Waterfall.
Let's go to waterfalls. వినేశారు కదా పాప ఏం చెప్పిందో? Yes, we are in water falls. మేము లక్నవరం వాటర్ ఫాల్స్కి వెళ్ళామండి. వెళ్ళంగానే టికెట్స్ తీసుకున్నాము. టికెట్స్ తీసుకొని ఎంటర్ అయిపోయాము. ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో, విత్ ఫ్యామిలీతో వెళ్ళాను నేను. చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతే. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసాం. ఆ డే మొత్తం ఫుల్ హ్యాపీ చేసాం అండ్ ఫుల్ ఎంజాయ్ చేసాం కూడా. మేము అట్లా ఆ బ్రిడ్జ్ మీద నడుచుకుంటూ ముందుకు వెళ్ళామండి. వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి మీరు విజిట్ అవ్వండి, ఎంత బాగుంటుందో. ఆ పీస్ ఆఫ్ మైండ్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళేసరికి అప్పటికే ఈవినింగ్ అయిపోయింది కదా అనేసి అందరికి ఫుల్ ఆఫ్ హెడేక్ తోటి ఉన్నాం. సో హెడేక్ ఉంది కదా అని చెప్పి అందరము అక్కడ ఛాయ్ తాగాము. మేము ఛాయ్ తాగుతూ తాగుతుంటే పిల్లలకు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదా అని వాళ్ళు ఐస్ క్రీమ్ అడిగారు. ఐస్ క్రీమ్ కొనిచ్చాము, వాళ్ళు తింటున్నారు. అక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అక్కడ బోట్ రైడ్స్ ఉన్నాయి. ఒక స్పీడ్ బోట్ ఉంది, నార్మల్ పెద్ద బోట్స్ ఉన్నాయి. స్పీడ్ రైడ్కి వెళ్దాం అనుకున్నాము, కానీ చిన్న పిల్లలతో కష్టం కదా అనేసి మళ్ళీ వెళ్ళలేదు. ఇక పెద్ద బోట్ ఎక్కాము మేము. పెద్ద బోట్ ఎక్కాక పిల్లలు ఎంత ఎంజాయ్ చేశారంటే వాటర్ చూడండి అసలు ఎలా వెళ్తున్నాయో. నేనైతే చాలా హ్యాపీ. అసలు మా పిల్లలు ఎంత ఎంజాయ్ చేశారంటే అంత ఎంజాయ్ చేశారండి. ఆ ఐస్ క్రీమ్ ఇప్పించాను కదా పాపకి, పాప అయితే ఎంత ఘోరంగా తినేసిందో, డ్రెస్ మొత్తం ఖరాబ్ చేసుకుంది. బట్ it's okay, పిల్లలంటే అలాగనే చేస్తారు కదా, leave it. With my family అండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. నేను, పిల్లలు, అత్తయ్య, అమ్మమ్మ అందరము, మామయ్య, మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ అందరము వెళ్ళాము. అందరం చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. కానీ నాకు ఈ ఈ రైడ్ బోట్ ఎక్కినప్పుడు ఈ లొకేషన్ అయితే చాలా నచ్చిందండి. మీరు ఎప్పుడైనా వెళ్తే కంపల్సరీ ఈ లొకేషన్లో ఒక పిక్ అయినా తీసుకోండి అండి. నాకు కుదరలేదు, పిల్లలు ఉన్నారు కదా. చాలా బాగా నచ్చింది. ఆ చెట్ల మధ్యలోంచి వాటరు, వాటరు అందులోనే మనం బోటు, అసలు ఎంత బాగుందంటే యాక్చువల్గా ఇంకా స్పీడ్ బోట్ చేస్తే ఇంకా బాగుండేదేమో. ఈలోపు మళ్ళీ అది బోట్ రైడ్ అయిపోయాక మళ్ళీ బయటకు వచ్చాము. స్పీడ్ బోట్ బోట్ రైడ్ చేయలేదనేసి ఇది నార్మల్గా సైక్లింగ్ రైడ్ అయినా చేద్దామని వచ్చాము. ఇక్కడ ఎంత క్యూట్ చూడండి, మా చిన్న పాప వాళ్ళ ఫాదర్కి ఆ జాకెట్ తీసుకెళ్ళి వాళ్ళ ఫాదర్కి ఇచ్చి వేసుకో, క్లిప్ పెట్టుకో అనేసి ఎంత క్యూట్గా చెప్తుందో అసలు. ఈ మెమరబుల్ మూమెంట్ని మేము అస్సలు మర్చిపోలేమండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము ఈ మెమరబుల్ మూమెంట్ని చూస్తూ. వాళ్ళ ఫాదర్ అయితే సో హ్యాపీ అసలుకి, దీనికి ఇంత ఆలోచన ఎలా వచ్చింది, నా దగ్గరకు వచ్చి నన్ను వేసుకో, క్లిప్ పెట్టుకో అని ఇవన్నీ చెప్తుంది అనేసి. యాక్చువల్గా మేము స్పీడ్ బోట్ ఎక్కుదాం అనుకుంటే ఇద్దరమే ఉన్నాము, ఇంకా మిగతా వాళ్ళు ఎక్కము, మా వల్ల కాదు అన్నారు. సో మేము ఇప్పుడు వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చాము. ఇంకా మా పెద్ద పాప ఎందుకో ఈ మధ్య పిక్స్కి వీడియోస్కి అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదండి.
స్పీ సైక్లింగ్ బోట్ ఎక్కాము. ఫ్రంట్ సైడ్ మా హస్బెండ్, మా మరిది వాళ్ళు సైక్లింగ్ చేస్తుంటే బ్యాక్ సైడ్ నేను, మా అత్తయ్య, పిల్లలు ఎంజాయ్ చేసాం. బట్ ఇది కూడా చాలా హ్యాపీ అండి. వాళ్ళు తొక్కుతుంటే ఇటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు తిరుగు, ఇటు తిరుగు అనేసి చాలా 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 ఎంజాయ్ చేసాం. ఆ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళి ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ నుంచి మళ్ళీ బ్రిడ్జ్ కింద నుంచి ఇటు వచ్చేసామండి. But we are happy, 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 so happy మేము ఆ ట్రిప్కి వెళ్ళినందుకు. మీరు కావాలంటే వెళ్ళి చూడండి, ఆ హ్యాపీనెస్ అనేది వేరండి అసలుకి. చాలా అంటే చాలా బాగుంటుంది. బ్రిడ్జి కింద నుంచే వెళ్ళాము అసలుకి మేము. కానీ పిల్లల వాటర్లో చేతులు పెట్టకుండా చూసుకోండి, వాటర్ అంత బాగాలేవు, కొంచెం డర్టీగా ఉన్నాయి, చూసుకొని వెళ్ళండి. అండ్ మేము
ఇటు నుంచి లోపలికి వెళ్ళాము. అటు సైడ్ కనిపిస్తుంది, లెఫ్ట్ సైడ్ కనిపిస్తుందేమో బయటికి వెళ్ళేది. అటు నుంచి అయినా వచ్చి ఇటు నుంచి బయటికి వెళ్ళొచ్చు, ఇటు నుంచి అయినా వచ్చి అటు నుంచి బయటికి వెళ్ళొచ్చు. Anyway, thank you for watching. Please do subscribe. Bye.